అందరికీ నమస్కారం అండి. ఈవేళ పప్పు మునగాకు కొబ్బరితో కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అదిగోండి, ఫ్రెష్గా ఉండే మునగాకు తెచ్చుకోవాలి. తెచ్చుకొని అలా చిన్న చిన్నగా ఆకులన్నీ అలా కాడలు లేకుండా తీయాలండి. తర్వాత ఒక బాండీలో ఒక కప్పు కందిపప్పు వేసుకొని 2 కప్పులు మునగాకు వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా పసుపు, ఉల్లిపాయలు, కొద్దిగా కారం వేసుకునండి. అది మూత పెట్టాలి. ఈ మునగాకు ఏంటంటే ఆషాఢ మాసంలో కంపల్సరీ వండుకుంటారండి. ఇది ఎందుకంటే దాంట్లోనూ పురుగు పట్టదండి. ఈ మాసంలో ఎంతో శుభ్రంగా ఉంటుందన్నమాట ఆకు. ఇది మునగాకు ఏంటంటే ఆకుల్లో రారాజు. మునగాకు సంజీవని లాంటిదండి. ఈ మునగాకు తింటే మనకి సప్లిమెంటరీ అవసరం లేదు. ఎందుకంటే ఇది మనం ఆషాఢంలోనే తింటారు ఎక్కువగా. ఇది ఆషాఢంలో కాకుండా అన్ని సీజన్లో కూడా తినొచ్చండి. అదిగో తర్వాత అది ఉడికాక బద్ద మనకి బద్ద బద్దల కిందే ఉండాలండి అది కందిపప్పు. తర్వాత కొబ్బరి వేసుకుని మూత పెట్టాలి. మూత పెట్టి అది కూడా కొబ్బరి వేసిన వెంటనే కదపకూడదు ముందు. అలా మూత పెట్టేస్తే అది మగ్గిపోద్ది. ఎందుకంటే అది అడుగంటికి పోద్దండి కొబ్బరి వేసాక. అందుకు బాగా వేగాలండి. అదిగో వేగి అలా పొడి పొడిగా రావాలి. మాకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో ఇలానే వండుకుంటారండి, పొడి పొడిగా, లూజుగా వండుకోరు. ఇది ఈ మునగాకు 300 రకాల జబ్బులను నయం చేస్తుంది. ఇది ఎంతో బలవర్ధకమైన ఆహారం అండి. ఇది తింటే అసలు ఎటువంటి రోగాలు ఉండవు. మనం ఏంటంటే మునగాకే కదా అని ఇదిగా చూసి మనం పట్టించుకోము. తర్వాత తాలింపు దినుసులన్నీ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకుని అదొక మనకి వెల్లుల్లి ఎక్కువ పడుతుంది అనమాట దీంట్లో. వెల్లుల్లి, కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకునండి. ఈ పోపు వేగిన దాకుండి దాంట్లో ఈ ఫ్రైలో వెయ్యాలన్నమాట. వేసండి. అదిగో అలాగా మొత్తం ఇదవుద్ది. ఈ మునగాకు రక్తశుద్ధి చేస్తుందండి. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎంతో ఉపయోగపడుద్ది. మరలా మన మలబద్ధకం లేకుండా చేస్తుందండి. మనం ఏంటంటే మలబద్ధకం ఉంటుంది కదా వాళ్ళకి ఇది ఒక్కరోజు తిన్నారంటే మరునాడు ఎంతో సాఫీగా ప్రీమోషన్ అవుద్ది. ఇది అంత సంజీవని లాంటిదండి. ఆకుల్లో రారాజు అనమాట అసలు. మనం ఇదేంటి అది కొన్ని తర్వాత మనం అన్నంలోనండి కొద్దిగా కర్రీ వేసుకుని ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే ఉంటుందండి మజా. ఆహా ఏమి రుచి అనవలసిందే. తర్వాత మనం దీని కాంబినేషన్ ఏంటంటే ఇది టమాటా చారు. తర్వాత టమాటా చారు వేసుకునండి. ఈ మునగాకు, ఆ పప్పు, ఈ కొబ్బరి కలుపుకుని తింటే ఏమి టేస్ట్ అండి అసలు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో.